Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఫిబ్రవరి 16 నుంచి కూడా 29 వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే తృతీయంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, చతుర్థంలో కుజుడు అనుకూలంగా లేడు, పంచమంలో శని బుధులు అనుకూలంగా లేరు, షష్టమంలో రాహు అనుకూలం, సప్తమంలో గురువు అనుకూలం. గురుబలం చాలా చక్కగా ఉంది. అలాగే గురువు చూసే స్థానాలకు కూడా గురుబలం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎవరికైతే ఒక 6 దశలు అంతర్దశలు జరుగుతాయో అవి చెప్తాను. వాళ్ళకి ఈ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు పెద్దగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు ఏంటంటే రాహులో రాహు, శనిలో గురువు అంతర్దశ లేదా గురువుతో శని, రాహుతో శుక్రుడు లేదా శుక్రుడితో రాహువు, శుక్రుడితో కేతువు లేదా కేతువుతో శుక్రుడు, శుక్రుడిలో శని లేదా శనిలో శుక్రుడు, రాహులో కేతువు లేదా కేతువులో రాహు. ఈ 6 దశలు అంతర్దశలు కనుక జరిగితే వాళ్ళకి ఈ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు పెద్దగా ఎఫెక్ట్ చూపించవు. మిగతా రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఇలాంటి సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఈ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. చాలామంది కామెంట్లు పెడతారు, మీరు చాలా బాగుందని చెప్తున్నారు, నాకే కాదు యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ఎవరిది నమ్మాలో చెప్పట్లేదు అని పెడుతున్నారు అన్నమాట. కాబట్టి ఈ దశలు అంతర్దశలు ఎండ్ అయ్యే వరకు మాత్రం కొంతవరకు ఇబ్బందిగానే ఉంటుంది. ఆ దశలకు అంతర్దశలకు రెమెడీస్ చేసుకుంటేనే అప్పుడు మనకి ఇక్కడ బాగుందని చెప్పినా సరే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారికి వచ్చేసరికి ఏం బాగుంటుంది ఈ 16 రోజులు, క్షమించాలి, ఈ 15 రోజులు అంటే గురుబలం ఉంది. గురుబలం ఉంది కాబట్టి వివాహాది శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తలకు సంబంధించి కొత్తగా పెళ్ళైంది, ఒక సంవత్సరం అయిందో, 6 నెలలు అయింది, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు, ఇటన్నా వెళ్దామా, ఇటన్నా తిరిగి వద్దామా, లేకపోతే గుళ్ళు మొక్కులు ఉన్నాయి వాటికి సంబంధించి ఏమన్నా తిరుగుదామా అనుకున్నా, లేదంటే లాటరీ, షేర్స్, గ్యాంబ్లింగ్ ఇలాంటి విషయాలు కూడా బాగానే అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం పోయిన డబ్బులు మళ్ళీ రాబట్టుకోవడానికి ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడం, అమ్మడం, కొనడం, ఏదైనా షార్ట్ టర్మ్లో ట్రేడింగ్ చేస్తే అది భూమి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకుని షార్ట్ టర్మ్ సంపాదన కోసం వెళ్తే అవి కూడా అనుకూలంగా రావచ్చు. ఎందుకంటే లాభస్థానం మీద గురువు దృష్టి ఉంది, రాశి మీద గురువు దృష్టి ఉంది, తృతీయ మీద గురువు దృష్టి ఉంది కాబట్టి అనుకూలిస్తారు. ఫ్రెండ్స్ అందరూ అనుకూలిస్తారు. మీకు కూడా సంతోషాల కోసం, అధికారం కోసం, ఫేమ్ కోసం పరిగెత్తాలనిపిస్తుంది. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, సోషల్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, మూవీస్లోనూ సీరియల్స్లోనూ యాక్టింగ్ చేసే వాళ్ళకి కానీ, ఒక పేరు ప్రతిష్టలు ఉండి సమాజ జీవితం గడిపే వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క స్థితిని కొంచెం గొప్పగా మార్చుకోవడానికి అధికార పరంగా కానివ్వండి, లేదంటే ఇతరత్ర పరంగా మార్చుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక ఏవి పెద్దగా అనుకూలం ఉండదంటే ఇక్కడ శని పంచమంలో ఉన్నాడు కాబట్టి పిల్లల విషయాల్లో కాస్త అసంతృప్తి, చిరాకు ఉంటుంది. మీరు పరిగెత్తమన్నంత వాళ్ళు పరిగెత్తలేకపోవడము, మీ మాట వినకపోవడము, లేదంటే స్పెక్యులేషన్ కూడా, ఫిఫ్త్ హౌస్ అంటే స్పెక్యులేషన్ కూడా చూపిస్తుంది కాబట్టి మీరు అనుకున్నట్టుగా కొన్ని కొన్ని జరగకపోవడం, కొన్ని బిజినెస్లో డౌన్ అనిపించడం, లేకపోతే ఉద్యోగంలో కూడా మీరు అనుకున్నంత ఇంక్రిమెంట్లు కానీ లేదంటే శాలరీస్ కానీ రాకపోవడం, ప్రమోషన్లు రాకపోవడం జరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ఆ ఫిఫ్త్ హౌస్ అనేది పిల్లలు కాబట్టి పిల్లలకు సంబంధించి కొంతవరకు మానసిక ఆందోళన ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే అత్తోరింటి తరపు నుంచి కొంతవరకు కూడా మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. కొంచెం దాన్ని మీరు చూసే దృష్టిని బట్టి ఉంటుందన్నమాట. చెప్పుడు మాటలేని అనవసర నిర్ణయాలు తీసుకోవడం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫిఫ్త్ హౌస్ అంటే ఏంటంటే ఎవరైతే పీజీ అంటే ఏంటంటే డిగ్రీ తర్వాత పెద్ద పై పై పీజీ పిహెచ్డీలు చేసేవాళ్ళు ఏ రంగంలో వాళ్ళైనా సరే వాళ్ళందరికీ కూడా అకస్మాత్తుగా మంచి ఫలితాలు రావడానికి కాంబినేషన్ అనేది యూజ్ అవుతుంది. అయితే ఏంటంటే కొంతవరకు మనశ్శాంతి ఉండదు, చిరాకు వస్తుంది. అయినప్పటికీ కూడా కొంచెం బాగా చదివి బాగా కష్టపడితే మాత్రం సడన్గా పని అయిపోయి సంతోషాన్ని ఇవ్వడానికి ఈ రవిబుధులు ఉండడం వలన మీకు కొంత ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. అయితే శని మాత్రం ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఏదో రకంగా శని పంచమంలో ఉండడం వలన ఈ డిగ్రీ తర్వాత చదువుల్లో ఏంటంటే ఆటంకాలను, ఏదైనా చేసినా మళ్ళీ మళ్ళీ ఈ మార్చడాలు, లేకపోతే మనం వెళ్ళే టైంకి వాళ్ళు ఉండకపోవడాలు ఇలా అన్నమాట. అంటే ఏంటంటే డిలే అనేది శనికి మెయిన్గా ఉన్న తత్వం అనమాట. ఆయన మందగా ఉండు కాబట్టి మనకు కూడా స్లోగా పనులు అయ్యేలా చేస్తాడు. అలాగే మనశ్శాంతి లేకుండా చేస్తాడు. ఈ రెండింటి గురించి ఆలోచించకుండా మనకు పని అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా తులారాశి వారికి చక్కగా ఉంటుంది. ఇక రాహు అనుకూలంగా ఉన్నాడు. రాహు వల్ల ఏమొస్తుంది? ఆరో స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శత్రువులను దెబ్బతీయొచ్చు. లోన్లు పెట్టి ఏమన్నా కట్టడం, అమ్మడం, బాగుపడదాం అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏదైనా సరే కొంచెం తెలివిగా నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాల వల్ల లాభపడదాం, లేకపోతే ఇద్దరు మనుషులు, రెండు కంపెనీలు గవర్నమెంట్కి లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకి మధ్య ఉండడం, మనం సంపాదించాలి అనుకుంటే ఏదో రకంగా సంపాదించాలని ఒక సూత్రం ఉందన్నమాట. ఎవడు ఏది కోరుకుంటాడో అదే వస్తుంది అంటది. ఆ టైం ఆ ప్రకారం అనమాట. రాహు 6లో ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే కొన్ని కొన్ని అవి తప్పో ఒప్పో ఒక వర్గానికి మనం సపోర్ట్ చేస్తూ, అది సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే కొన్ని కొన్ని పనులు చేస్తే ఖచ్చితంగా వాటి వల్ల లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నష్టాలైతే తక్కువే ఉంటాయి, అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అది లీగలా ఇల్లీగలా అంటే ఒకరికి చెడు చేయకుండా ఒకరు బాధపడకుండా మనం చేసే పనులన్నీ కూడా ఈ రోజుల్లో లీగల్ అయిపోయినాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఏ విషయాన్ని కూడా అంత సీరియస్గా తీసుకోవట్లేదు. కాబట్టి తల్లిదండ్రులు కూడా మా పిల్లలు బంగారమే అంటున్నారు తప్ప ఇదివరకు రోజులు కాదు. కాబట్టి కొంచెం రాహు అనుకూలతని చక్కగా ఉపయోగించుకుంటే చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక మీకు శుక్రుడు అనుకూలం తృతీయంలో భాగ్యాన్ని చూస్తున్నాడు. చక్కగా బాగా రెడీ అవ్వాలనిపించడం, మ్యారేజెస్కి వెళ్ళడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. పర్చేజ్ చేయడం చీరలు కానీ బంగారం కానీ డైలీ లైఫ్ శుక్రుడు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే ఇంట్లో అలంకార సామాగ్రి కానివ్వండి, లేకపోతే ఎప్పటి నుంచో ఇంటికి సంబంధించి పెయింట్లు వేయడాలో, లేకపోతే ఇంట్లో ఏమన్నా బాగు చేయించడాలో ఇలాంటి పనుల మీద దృష్టి పెడతారు. కొంతవరకు ఏంటంటే ప్లెజెంట్ వాతావరణం, అలాగే రిచ్గా ఉండాలనో లేకపోతే ఉన్న దాంట్లో శుభ్రంగా ఉండాలనో ఆలోచనలు పెరుగుతాయి. వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే యుక్త వయసులో ఉన్న వాళ్ళు తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా శుక్రుడు దశ కానీ అంతర్దశ కానీ ఉంటే మాత్రం డైలీ లైఫ్లో ఎక్కువగా ప్లెజర్స్ కోసం ఆరాటపడడం, చాటింగ్లు వాటి కోసం టైం ఎక్కువగా స్పెండ్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. మొత్తం మీద మీరు ఖచ్చితంగా శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. శనికి ధ్యాన శ్లోకాన్ని రోజు 108 కానీ లేదా 500 సార్లు కానీ తప్పకుండా చేయాలి. అలా చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి, డిలే తగ్గుతుంది, మనశ్శాంతి పెరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.